గుంటూరు నగరంలో ప్రైవేట్ సిటీ బస్ యజమాని డబ్బులు అధికంగా డిమాండ్ చేస్తూ చంపేస్తానని బెదిరించాడని భానుప్రకాష్ ఆరోపించారు. గుంటూరు కలెక్టరేట్ లో కలెక్టర్ కి అర్జీ అందజేశారు. గ్రీవెన్స్ ప్రాంగణంలోనే పెట్రోల్ తో ఆత్మహత్యను గమనించిన విలేకరులు, స్థానికులు పెట్రోల్ నింపిన వాటర్ బాటిల్ లాక్కున్నారు. 6,000 రూపాయలు తీసుకున్న 25,000 డిమాండ్ చేస్తున్నాడని తెలిపారు.
నల్లపాడు బ్యాక్ సైడ్ ఉంటాను, నల్లపాడు పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ ఉంటాను. నేను 6,000 ఇవ్వాల్సిన 25,000 తీసుకున్నారు. వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, డబ్బులు అయిపోయింది. సరే వీళ్ళు ఏం చేశారు, డబ్బులు అందరికి ఇస్తామని చెప్పి మా అత్తోళ్ళ కాడ తీసుకుంది. మా అత్తగారు, మా ఆవిడ మొత్తం ఉన్నారు, మా మామ ఉన్నాడు. వీళ్ళ ముగ్గురు వెళ్ళి 25,000 ఇచ్చారు. వీళ్ళు ఏంది ఎవరు డబ్బులు ఇవ్వలేదు. నాలాగే చాలామంది మోసపోయారు వాళ్ళ దగ్గర, చాలామంది మోసపోయారు. మీరు వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేయండి, 27 బస్సుల్లో అర్జును చందు వాళ్ళ పరిస్థితి ఏందని మీకే చెప్తారు అసలు వాళ్ళ పెద్ద అదవులని. అది సార్ బస్ నెంబరు వాళ్ళ తమ్ముడిది వచ్చేసి 8196 సార్. ఇప్పుడు ఆ బండి తిరగట్లేదు, వాళ్ళ బండి అమ్మేసేసారు. ఇప్పుడు 8196 వాళ్ళ బండి నెంబరు, 27 బండి. ఇప్పుడు వేరే వాళ్ళు ఫోన్ చేసి నాకు డబ్బులు ఇవ్వాలి, నువ్వు నాకు 15,000 ఇవ్వాలి, 16,000 ఇవ్వాలని చెప్పి మళ్ళీ రాత్రి మళ్ళీ బెదిరింపులు నాకు. వాళ్ళ కాడికి వెళ్ళి మాట్లాడి వచ్చా, నిన్ను చంపేసేస్తాను డబ్బులు ఇవ్వకపోతే.
పోలీసుల దగ్గరికి వెళ్ళావా?
సార్ పోలీసుల దగ్గరికి ఇంకా వెళ్ళలేదు సార్ రాత్రి నుంచి.
పోలీసుల దగ్గరికి.
ఆల్రెడీ మా వైపు డబ్బులు ఇచ్చారు కదా, మా అత్తగారితో కూడా మాట్లాడా, వస్తాము ఎస్పీ ఆఫీస్లో పెడతాం ఫ్రీక్వెన్సీలో అని చెప్పి మేము కూడా ఉన్నాం సార్. ఈలోపు సార్ వాళ్ళు ఫోన్ చేశా. అది సార్
మరి పెట్రోల్ పోసుకోవడానికి కారణం, ప్రధాన కారణం ఏంటి?
అసలు లేదు సార్. నేను పెట్రోల్ పోసి కూడా ప్రధాన కారణం ఏంటంటే సార్, అందరూ బెదిరిస్తున్నారు సార్. ఇప్పుడు అందరూ బెదిరిస్తున్నారు, నన్ను చంపేస్తామని చెప్పి అందరూ బెదిరిస్తున్నారు. ఎవరు సార్ కారణం? వాళ్ళ అత్తోళ్ళు పెద్ద ఇంపార్టెంట్ అయితే మేమేం కాదు కదా సార్. అంటే పేదవాళ్ళని అన్యాయం చేయడానికే ఉంటున్నారా వాళ్ళు?
ఎవరు వాళ్ళు?
సిటీ బస్ వాళ్ళు, ఆ ఓనరు అర్జును చందు,
పేరు పేరు ఎక్కడ వాళ్ళు ఇల్లు?
స్వర్ణభారతి నాగరు, ఈ ఫస్ట్ లైను.
అంటే నిజంగా నువ్వు డబ్బులు ఇవ్వాలా ఇవ్వాలా?
నేను డబ్బులు 6,000 ఇవ్వాలి సార్. దీంట్లో బల్ల ముఖ్యంగా చెప్తాము. వాళ్ళు కూడా చెప్పారు ఆల్రెడీ. చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి 10,000 అన్నారు, ఒకసారి 15,000 అన్నారు, తర్వాత 25,000 అన్నారు. 25,000 రూపాయలు డబ్బులు తీసుకొని ఎవరికి కట్టలేదు ఇప్పుడు దాకా. కట్టకుండా హెవీ టార్చర్ చేస్తున్నారు. ఇప్పుడు నన్ను చంపేస్తామని చెప్పి అదే అంటే ఏంది ఇది? ఇదేం సార్ అంటే వాళ్ళకి ఉంటే ఉండొచ్చు, ఎవరికి ఉండలేకుండా ఉండదు, కానీ న్యాయం కావాలి కదా.
ప్రజెంట్ నువ్వేం చేస్తున్నావు?
నేనైతే ప్రజెంట్ అయితే బస్సులో చేసే సార్ నిన్నదాకా కూడా. ఆ ఓనర్కే డబ్బులు ఇవ్వాలి వీళ్ళు, ఆ ఓనర్ డబ్బులు ఇవ్వాలా.
నువ్వు ఏం వర్క్ చేస్తున్నావు?
నేను మామూలుగా సిటీ బస్ కండక్టర్ని. ఇంతకుముందు అయితే మంగళ షాప్లో చేశాను నేను, నాయ బ్రాహ్మణ్స్ మంగళ షాప్. వాడు అంటున్నాడు, నువ్వు మంగళ నా కొడుకురా, నువ్వు కేసు పెట్టినా జల్లదురా, నువ్వు మంగళోడు అయితే నాకేందిరా అన్నాడు వాడు. కులం కూడా ఎత్తాడు సార్ ఆఖరికి. నాకు న్యాయం.